ఇంకా నువ్వు ఎక్కడెక్కడ ఈ దొంగ పట్టాలు దొంగ ఇచ్చావో అన్నీ సీరియస్గా చెప్తాం. మళ్ళొకసారి చెప్తున్నా, ఈ బందర్లో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఒకసారి గమనించండి. ఈ ఊసరవెల్లి రంగులు చూడండి ఒకసారి. పేదవాళ్ళకి వాళ్ళు బతికేటువంటి నీడలేని పేదలు, వాళ్ళు బతుకుతున్నటువంటి నేల నీది కాదు అని కొల్లు రవీంద్ర అంటున్నాడు, నీదే రాని పేరు నాని అంటున్నాడు. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో మీరు తేల్చండి రేపు రాబోయే రోజుల్లో. ఎంత దుర్మార్గుడో మీరు ఒకసారి ఆలోచించండి. గతి లేక, డబ్బు లేక, వేరే దారి లేక కొంతమంది దగులుబాజీలకి డబ్బులు ఇచ్చి 50 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000, 5000 ఇచ్చి పాకలేసుకుంటే వాళ్ళకరే నిన్ను ముట్టుకునే హక్కు సరాసరి నీకు చెప్పకుండా, నీకు ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం చూపించకుండా ముట్టుకునే అధికారం ఎవడకు లేదనేటువంటి ధైర్యాన్ని పేర్ని నాని ఇస్తుంటే ఏడుపు గొట్టుగా ఏడుస్తున్నటువంటి, తప్పుడు మాటలు మాట్లాడుతూ అధికారుల్ని తిడుతూ బెదిరిస్తున్నటువంటి మనిషి ఎవడో మీరు ఒకసారి గమనించమని చెప్తూ, ఖచ్చితంగా ప్రజలు కాల్చి వాత పెట్టే రోజు ఇతనికి వచ్చింది. 5 ఏళ్లు అధికారాన్ని అనుభవించి ప్రజలను మర్చిపోయావు. మళ్ళీ మరొక 5 ఏళ్ళు పదవి పోయినా కూడా బందరు వదిలేసి ఈ రోజు కూడా బెజవాడలోనే బతుకుతున్నావు. బందర్ లేదు. ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు ప్రోగ్రాం ఉన్నప్పుడు ఓట్లు అడుక్కుంటాక మాత్రం బందర్ వస్తావు, బందర్ గురించి మాట్లాడతావు. తప్పకుండా నా దౌర్భాగ్యం, ఎప్పుడో చేసుకున్నటువంటి పాపాలు నీలాంటి వాడితో ప్రత్యర్థిగా రాజకీయాలు చేసేయాల్సిన కర్మ పట్టింది. సెలవు.